జిల్లా కేంద్రంలోని పోచమ్మవాడలో రాధాస్వామి సత్సంగ భవన్లో శ్రీశ్రీశ్రీ పండిత్ ఫకీర్ చంద్ మహారాజ్ గురూజీ 129 జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి బాచుపల్లి ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ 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 కృష్ణయ్య మహారాజ్, ఆశ్రమ ఆచార్యులు గంగాధర్ మహారాజ్, బాచుపల్లి ఆశ్రమ ఆచార్యులు జయశ్రీ మాతాజీ పాల్గొని అనుగ్రహ భాషణం చేశారు. ప్రతి ఒక్కరు నిత్యం భగవంతుని సేవలో గడపాలని, భగవంతుని నామస్మరణ చేయాలని, అప్పుడే మన జన్మకు విముక్తి కల్పిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు అన్నప్రసాదం వితరణ చేశారు. కార్యక్రమంలో ఎన్నాకుల సత్తయ్య, అశోక్, నారాయణ, శంకరయ్య, రాజేశం మరియు ఎన్నాకుల పరివారం, శ్రీవాస్తవ రమాపతి, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా వెళ్ళకూడదు. Desire as.
నాకు అన్నీ చెప్పాలి. వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతున్నాయి, వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది ఎప్పుడు వాళ్ళు అసత్యం ఆడకుండా నిజం చెప్పాలి అని మనం భావిస్తాం. కానీ కరెంట్ పోయిందా మనకి, ఆడకపోయిందంటే మనకి హ్యాపీ, ఆడకపోయిందంటే మనకి సరేలే అనుకుంటాం. ఈ అజ్ఞానం నుంచి బయటపడాలి మనం. ఈ అజ్ఞానం నుంచి బయటపడాలి అంటే ఏంటి? అందరిలోనూ మనం వెలుగు చూడాలి. వైపు నీ మనసు.
నమస్కరించిన ఆచార్యుల చరణాల్లో నమస్సుమాంజలు అర్పించి మరియు ఈ సత్సంగ సమావేశానికి విచ్చేసినటువంటి సత్సంగియులందరి చరణాల్లో సంతోషంగా ఉండేటటువంటి విధానాలను వారికి బోధించేవాడు. ఆలోచన ఆ సత్నాం సింగ్ అనేట చివరికి 11 గంటల సమయం అయింది అనుకుంటా రాత్రి. అప్పుడు సత్నాం సింగ్ అనే డాక్టర్ వచ్చి, మహారాజా, నేను ఈ డాక్టర్ వృత్తి చేయడం వల్ల పేషెంట్లు చాలామంది ఉండి నేను మిమ్మల్ని మర్చిపోయాను, భోజనం.
ఈరోజు రాధాస్వామి పంతులోని ఫకీర్ చంద్ మహారాజ్ గారి 129వ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వేంచేసి బాచుపల్లి ఆశ్రమం నుండి వచ్చిన పీఠాధిపతులు శ్రీ కృష్ణయ్య మహారాజు గారు, శ్రీ శ్రీ గంగాధర్ మహారాజు గారు, జయశ్రీ మాతాజీ గారు మరియు ఇతర సత్సంగీయులు మరియు లోకల్ నుండి గీతా సత్సంగ్ ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీ జిడిగరాము గారు మరియు ఇతరులు వచ్చినందుకు సంతోషిస్తూ రాధాస్వామి పంతులోని అనేక అంశాలపై వారు వివరంగా మాట్లాడడం జరిగింది.